T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిరి జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి తెల్లవారుజాము నుండే భక్తులు రాష్ట్ర నలుమూలల నుండి వేలాదిగా చేరుకుని స్వామివారిని దర్శించుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మహానగరం నుండి కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుండి మరియు తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒడిశాతో పాటు పలు ప్రాంతాల నుండి భక్తులు లక్షలాదిగా తరలివచ్చి పూలు, పాలు, పండ్లు, ధూప దీప నైవేద్యాలతో తమ శక్తి కొలది స్వామివారిని కొలుచుకొని కొబ్బరికాయలు కొట్టి హారతినిచ్చి మొక్కులు తీర్చుకొని పిల్లా పాపలకు, కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సంపాదించాలని, అందరినీ చల్లగా చూసుకోవాలని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని వేడుకొని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి సేవలో తరిస్తున్నారని భక్తులు. mahashivratri పండుగను పురస్కరించుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయం మరియు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అధికారులకు, సిబ్బందికి మేడ్చల్ మల్కాజిరి జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, అదనపు కలెక్టర్ విజయ్ చందర్ రెడ్డి, సిపి అవినాష్ మహంతి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, ఆలయ చైర్మన్ తాటకం వెంకటేష్ శర్మ, ఈవో సుధాకర్ రెడ్డిలు ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఈ సందర్భంగా కీసరగుట్ట కేసరగిరి కొండలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర, శివ శివ శంకర అంటూ భక్తులు శివ శివనామస్మరణంతో రామూతున్నాయి.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రారూపేభ్యః.